Hi, welcome to Subhan G K World. So ఈరోజు మన ముఖ్యమైన టాపిక్ వచ్చేసి సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తులు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు గురించి మనం తెలుసుకుందాం. ఓకే, సుభాన్ జీకే వరల్డ్లో ప్రతి ఒక్క చిన్న వీడియో కూడా మీకు ఉపయోగపడుతుంది. ఒకటి లేదా రెండు మార్కులు మీరు తీసుకెళ్ళచ్చు. ఓకే, సో ఫస్ట్ కూడా చూస్తే మనకు యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి fifty second C J I Justice Bhushan Ramakrishna Gavai. Justice Bhushan Ramakrishna Gavai ఈయన మే పద్నాలుగు, ఎప్పుడయా మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ప్రమాణ స్వీకారం చేశారు. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున ప్రమాణ స్వీకారం చేశారు. ఎవరు? భూషణ్ రామకృష్ణ గవాయ్. ఈయన ఎప్పుడు జన్మించారు? నవంబర్లో జన్మించారు మా. నవంబర్ ఎప్పుడు? ఇరవై నాలుగు, నవంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల అరవైలో ఈయన జన్మించారు. నవంబర్ ట్వంటీ ఫోర్ నైన్టీన్ సిక్స్టీలో ఈయన జన్మించారు. ఓకే, ఈ జస్టిస్ భూషణ్ గవాయ్, జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ మొదటి బౌద్ధుడు, రెండవ దళితుడు. అమ్మా, మొదటి బౌద్ధుడు, తర్వాత రెండవ దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఎస్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. మొదటి సుప్రీంకోర్టు దళిత ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే కేజీ బాలకృష్ణ అని చెప్పుకున్నాం మనం. ఓకే, ఇక రెండవ దళిత ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్. ఓకే, ఈయన మొదటి బౌద్ధుడు, తర్వాత రెండవ దళిత ప్రధాన న్యాయమూర్తి. ఈయన ఎక్కడ జన్మించాడు? అమరావతి. ఎక్కడమ్మా? అమరావతి. అమరావతి ఎక్కడా? ఆ ఏపీ కాదు, మహారాష్ట్ర. అమరావతి మహారాష్ట్రలో ఈయన జన్మించాడు. ఏపీ అమరావతి అయితే కృష్ణానది పక్కన ఉంది. ఏపీ అమరావతి కృష్ణానది పక్కన. అయితే మనకు అమరావతి నది ఒకటి ఉంది, కావేరి యొక్క ఉపనది. ఏమ్మా, కావేరి ఉపనది ఏది? అమరావతి నది ఉంది. అమరావతి నది ఎక్కడా? తమిళనాడులో ఉందిమ్మా. సో అమరావతిలో మనకు రెండు ఉన్నాయి. ఏపీ అమరావతి వచ్చేసి కృష్ణానది పక్కన ఉంది. ఓకే, ఏపీ రాజధాని, ప్రస్తుత రాజధాని అనేది అమరావతి. అమరావతి అంటే అర్థము ఇది మృత్యువు లేని ప్రదేశం. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఏపీ అమరావతి వచ్చేసి, అమరావతి అంటే అర్థము మృత్యువు లేని ప్రదేశము, వితౌట్ డెత్ ప్లేస్. ఓకే, దాని యొక్క అర్థం గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ హైదరాబాద్ యొక్క అర్థం కూడా చెప్పాను. హైదరాబాద్ అంటే అర్థము, తెలంగాణ రాజధాని హైదరాబాద్ అంటే అర్థము సింహం లాంటి నగరము.
ఆ లయన్ సిటీ, హైదర్ లయన్ బాద్ నగరము, సింహం లాంటి నగరము. ఇలాంటి అర్థాలనేది గుర్తు పెట్టుకోండి. ఓకే, ఇక్కడ అమరావతి మహారాష్ట్రలో ఉంది. ఇక్కడ ఏ నది కూడా లేదు దాదాపుగా. ఇక్కడ అమరావతి నది ఒకటి ఉంది మనకు తమిళనాడులో ఉంది. ఇది కావేరి యొక్క ఉపనది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి వచ్చేసి మన కృష్ణానది పక్కన ఉంది అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇది ప్రజెంట్ ఎవరు? జస్టిస్ భూషణ్ గవాయ్ యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి. ఓకే, ఇక యాభైవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజీవ్ ఖన్నా. ఓకే, ఇంకా యాభైవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే డివై చంద్రచూడ్, ధనుంజయ యశ్వంత్, ధనుంజయ యశ్వంత్ చంద్రచూడ్. సో ఈయన తండ్రి ఎవరంటే వైవి చంద్రచూడ్, వైవి యశ్వంత్ విష్ణు చంద్రచూడ్, యశ్వంత్ విష్ణు చంద్రచూడ్ ఈయన తండ్రి. ఎక్కువ కాలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసింది ఎవరంటే వైవి చంద్రచూడ్. ఈయన ఏడు సంవత్సరాల నూట నలభై రోజులు వరకు చేశారమ్మా. ఓకే, ఇంకా తక్కువ కాలము సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసింది ఎవరంటే ఇరవై రెండవ ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే కమల్ నారాయణ సింగ్, పదిహేడు రోజులు మాత్రమే. కమల్ నారాయణ సింగ్ పదిహేడు రోజులు మాత్రమే. ఈ రెండు కొంచెం గుర్తుపెట్టుకోండి, ఎక్కువ తక్కువ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక రండి, ఇక యాభైవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే జస్టిస్ డివై చంద్రచూడ్, అంటే ధనంజయ యశ్వంత్ చంద్రచూడ్. ఇక నలభై తొమ్మిదవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే ఉదయ్ ఉమేష్ లలిత్, ఉదయ్ ఉమేష్ లలిత్, జస్టిస్ యుయు లలిత్ అంటారు, జస్టిస్ యుయు లలిత్. ఓకే, ఇక నలభై ఎనిమిదవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే నూతలపాటి వెంకటరమణ గారు, జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారు. మన తెలుగు పర్సన్, రెండవ తెలుగు వ్యక్తి ఈయన, second Telugu C J I, Chief Justice of India, second Telugu. ఈయన మచిలీపట్నం, మా కృష్ణా జిల్లా మచిలీపట్నం. ఓకే, ఇక మొదటి తెలుగువారు ఎవరంటే కోకా సుబ్బారావు. ఈయన తొమ్మిదవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మా జస్టిస్ కోకా సుబ్బారావు. ఆంధ్రప్రదేశ్ అంటే సమైక్య తెలంగాణ, ఏపీ అండ్ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ మొదటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి తర్వాత సుప్రీంకోర్టుకు తొమ్మిదవ సిజేఐగా పనిచేశారు. ఎవరు? కోకా సుబ్బారావు అని గుర్తుపెట్టుకోండి. ఈయన మొదటి తెలుగు వారు కోకా సుబ్బారావు. రెండవ తెలుగు వారు ఎవరంటే జస్టిస్ నూతలపాటి వెంకటరమణ, జస్టిస్ నూతలపాటి వెంకటరమణ. ఓకే, సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నలభై ఏడో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే జస్టిస్ శరద్ అరవింద బాబ్డే, ఎస్ఏ బాబ్డే అంటారు, శరద్ అరవింద బాబ్డే. ఇక ఈ విధంగా ఇది మనకు కరెంట్ డేట్ తీసుకున్నాయి. ఇక జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక చూస్తే మనకు సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే హెచ్జే కానియా, హీరాలాల్ జే కానియా, హెచ్జే కానియా లేదా హీరాలాల్ జే కానియా అంటారు. ఓకే, హీరాలాల్ జే కానియా. ఓకే, ఇక సుప్రీంకోర్టు రెండవ ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే పతంజలి శాస్త్రి, పతంజలి శాస్త్రి. Remember this point. Patanjali Sastri వేరు, మన కన్ఫ్యూజన్ ఇంకొకరు ఉన్నారు. ఎవరు? పతంజలి మహర్షి. ఎవరయ్యా పతంజలి మహర్షి?
పతంజలి మహర్షి ఆ యోగా పితామహుడు. యోగా పితామహుడు ఎవరంటే పతంజలి మహర్షి. అంటే పెద్దవాళ్ళ ఋషులకు ఏమనాలి? మహర్షులు అనాలా. ఓకే, ఇక పతంజలి శాస్త్రి రెండో ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు రెండో ప్రధాన న్యాయమూర్తి. పతంజలి మహర్షి అయితే యోగా పితామహుడు, father of yoga. Okay, yoga day June twenty one చూసుకోండి, జూన్ ట్వంటీ వన్. ఓకే, ఇక మూడవ సుప్రీంకోర్టు సిజేఐ ఎవరంటే ప్రమోద్ మహాజన్. మనకు ఈ మూట్లో కంపల్సరీ అడిగాడు ఇంతకుముందు నోటిఫికేషన్ లో. A P supreme court first C J I S J Kania, second C J I Patanjali Shastri, third C J I Pramod Mahajan. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ఇవి కనుక మిస్ అయితే ఇంకా మన తొమ్మిదవ వ్యక్తి ఎవరంటే సుప్రీంకోర్టు తొమ్మిదవ వ్యక్తి, తొమ్మిదవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కోకా సుబ్బారావు. ఈయన ఆంధ్రప్రదేశ్ కు హైకోర్టుకు మొదటి ప్రధాన మూర్తిగా పనిచేసి సుప్రీంకోర్టుకు తొమ్మిదవ సిజేఐగా వర్క్ చేశారు. ఎవరు? కోకా సుబ్బారావు. ఓకే, ఆల్రెడీ నేను కోకా సుబ్బారావులో లిస్ట్ ఒకటి చెప్పాను, వీడియో చేశాను, అవి చూడండి, మనకు అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఓకే, ఇక పదిహేడవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే జస్టిస్ వైవి చంద్రచూడ్. ఏడు సంవత్సరాల నూట నలభై రోజులు వర్క్ చేశారు ఈయన. ఎక్కువ కాలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసింది ఎవరంటే వైవి చంద్రచూడ్. వి వైవి చంద్రచూడ్, డివై చంద్రచూడ్ తండ్రి కొడుకు. ఈయన తండ్రి వైవి చంద్రచూడ్ తండ్రి, డివై చంద్రచూడ్ కొడుకు. ఓకే, కాబట్టి చూసుకోండి. ఇక తక్కువ కాలము సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన ఎవరంటే కమల్ నారాయణ సింగ్, పదిహేడు రోజులు. కమల్ నారాయణ సింగ్ పదిహేడు రోజులు మాత్రమే. ఓకే, సో ఇది చూసుకోండి ఒకసారి. పదిహేడుతో చాలా ఉన్నాయి కాబట్టి నేను తర్వాత చెప్తా ఒక లిస్టు. ఓకే, ఇక ముప్పై ఏడవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే కేజీ బాలకృష్ణన్. ఎవరైనా? కేజీ బాలకృష్ణను. కొనకుప్ప కతిల్ ఏమంటారమ్మా? కొనకుప్ప కతిల్ కేజీ ఆ గోపీనాథన్, గోపీనాథన్ బాలకృష్ణ. ఈయన సుప్రీంకోర్టుకు తొలి దళిత ప్రధాన న్యాయమూర్తి. సుప్రీంకోర్టు తొలి దళిత ప్రధాన న్యాయమూర్తి. రెండో దళిత ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే ప్రజెంట్ ఆ జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్. జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ అనేది గుర్తు పెట్టుకోండి. Okay, remember this point. అయితే ఇది ఇలా ఉండగా మనకు జనరల్ గా ఏమేమి అడుగుతా అంటే సుప్రీంకోర్టు గురించి ఏమడుగుతాడు? ఆర్టికల్ నూట ఇరవై నాలుగు ఆర్టికల్ మనకు. ఇది నూట ఇరవై నాలుగు నుండి ఎంతవరకు మా నూట నలభై ఏడు, నూట నలభై ఏడు ఆర్టికల్ వరకు మనకు తెలియజేస్తుంది మనకు సుప్రీంకోర్టు గురించి. ఇంకా ఐదవ భాగం మనకు భారత రాజ్యాంగంలో ఐదవ భాగం మనకు నాలుగవ అధ్యాయము తెలియజేస్తుంది మా సుప్రీంకోర్టు గురించి. నూట ఇరవై నాలుగు ఆర్టికల్ నుండి నూట నలభై ఏడు ఆర్టికల్ వరకు మనకు తెలియజేస్తుంది. ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తుల యొక్క జీతము, సిజే యొక్క జీతము రెండు లక్షల ఎనభై వేల జీతం ఉంటుంది. అలాగే న్యాయమూర్తుల జీతం వచ్చేసి రెండు లక్షల యాభై వేల జీతం అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, జీతం, ఓకే, శాలరీ. సో రెండు లక్షల ఎనభై వేల జీతము. ఇక్కడ ప్రధాన న్యాయమూర్తి వచ్చి ప్రధాన న్యాయమూర్తి రెండు లక్షల ఇరవై వేలు, న్యాయమూర్తి ఇతర న్యాయమూర్తి వచ్చేసి ఎంత? రెండు లక్షల యాభై వేలు అనేది గుర్తుపెట్టుకోండి. అయితే మనకు సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పడింది? సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పడింది అంటే పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం అనేది ఒకటి ఉందమ్మా. రెగ్యులేటింగ్ చట్టము. ఈ చట్టం పరంగా మనకు పదిహేడు వందల డెబ్బై నాలుగులో ఫోర్టు విలియం కోట ఒకటి ఉంది మనకు. ఫోర్టు విలియం కోట కలకత్తాలో, ఫోర్టు విలియం కోటలో మొదటిసారిగా హైకోర్టు అనేది అక్కడ ఏర్పడింది. సో దాని యొక్క ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే సర్ ఎలిజా హెంపే. ఎవరు? సర్ ఎలిజా హెంపే. అంటే one plus three equal to four members are there. ఒక ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు ఇతర న్యాయమూర్తులు ఉండేవారు. ఒక ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు ఇతర న్యాయమూర్తులు, వన్ ప్లస్ త్రీ. పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం పరంగా పదిహేడు వందల డెబ్బై నాలుగులో మనకు ఫోర్ట్ విలియం కోట కలకత్తాలో ఏర్పడింది. సో అప్పటి ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే sir Elijah Impey. One plus three one, ఒక ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు ఇతర న్యాయమూర్తులు. మనకు పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఎనిమిదిన ఏర్పడింది కాబట్టి అప్పుడు one plus seven is equal to ఎంత? ఆ ఎనిమిది మందితో ఏర్పడింది. ఒక ప్రధాన న్యాయమూర్తి ఎవరో ఆ సార్ హెచ్జే కానియా ప్లస్ ఇతర న్యాయమూర్తులు. అయితే మనకు ఇక్కడ సుప్రీంకోర్టుకు పితామహుడు ఎవరంటే లార్డ్ కారన్ వాలిస్. ఎవరయ్యా? Lord Cornwallis, father of చూడమా న్యాయ వ్యవస్థకు పితామహుడు ఎవరంటే లార్డ్ కారన్ వాలిస్. సో న్యాయ వ్యవస్థను అభివృద్ధి చేసింది వారెన్ హేస్టింగ్. అభివృద్ధి చేసింది ఎవరంటే ఆ వారెన్ హేస్టింగ్. ఇది గుర్తు పెట్టుకోండి కొంచెం. ఆ Lord Cornwallis, Warren Hastings. Okay, so ఇది మనకు వీటి గురించి మనకు జనరల్ గా అడుగుతుంటాడు కాబట్టి చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పదిహేను వందల డెబ్బై మూడు రెగ్యులేషన్ చేత. అయితే ప్రజెంట్ ఎంత? ఒకటి ప్లస్ ముప్పై మూడు is equal to మొత్తం ముప్పై నాలుగు మంది ఉంటారు. ప్రజెంట్ ఒక ప్రధాన న్యాయమూర్తి, ముప్పై మూడు మంది ఇతర న్యాయమూర్తులు ఉంటారు. ఇది మనకు సుప్రీంకోర్టుకు సంబంధించింది కాబట్టి కరెంట్ అప్డేట్స్ ప్లస్ మిగతావి కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా సరే ప్రతిదీ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. చిన్న వీడియో చాలా సింపుల్ గా ఉంటుంది. ప్రతిదీ కూడా ఇవి ఒకటికి రెండు సార్లు మీరు చూసుకొని నోట్ చేసుకోవాలి. ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. పై పైన చూస్తే నాకు రాదు, అది మాత్రం కన్ఫర్మ్ నేను చెప్తున్నాను చూడండి. నోట్ చేసుకుంటేనే మనకు వస్తుంది. ఖాళీ టైంలో ఇలాంటివన్నీ చిన్న చిన్న వీడియోలు చూడండి. పెద్ద వీడియోలు చూడలేరు కాబట్టి చిన్న చిన్న వీడియోలు చేస్తున్నా కాబట్టి ఈ SubhanGkworld ప్రతి ఒక్క స్టూడెంట్కు జాబ్ తెచ్చి పెట్టే విధంగా మనకు జీకే కమ్ జనరల్ స్టడీస్ లెవెల్లో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క టాపిక్ వెరీ వెరీ ఇంపార్టెంట్. చిన్న టాపిక్ చిన్న చిన్నగా తయారు చేసి మీకు ఇస్తున్నాను. ఈ విధంగా అందించడం ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు. సో అది మాత్రం కన్ఫర్మ్. కాబట్టి ఎక్కువ స్కోరింగ్ చేయడానికి మీకు SubhanGkworld ఎల్లవెల్లా ఉపయోగపడుతుంది. Okay, number nine double zero double zero seven eight five zero nine. Okay, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి మా. ఓకే, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. Okay, thank you, all the best.